బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదివ వార్డు వవ్వేరు గ్రామానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు నెల్లూరు వవ్వేరు ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. వివరాల్లోకి వెళితే ఇటీవల తమ గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి వవ్వేరు గ్రామస్తులు విన్నవించారు. వెంటనే స్పందించిన ఆమె నెల్లూరు నుండి వవ్వేరుకు బస్సు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ డీఎంకు ఆదేశాలు పంపారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వవ్వేరు గ్రామానికి ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేశారు. వవ్వేరు గ్రామస్తులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. సుమారు ముప్పై ఏళ్లుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం లేక ఎన్నో ఇబ్బందులు పడ్డ మాకు ఈరోజు ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించడం ఎంతో ఆనందంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఎమ్ వి శేషయ్య, బత్తల హరికృష్ణ, మైనారిటీ నాయకులు బచ్చే భాయ్, పంతొమ్మిదివ వార్డు ఇన్ఛార్జ్ జొన్నలగడ్డ శ్రీలక్ష్మి, జొన్నలగడ్డ శివకుమార్ నాయుడు, కర్లపూడి వెంకటేశ్వర్లు నాయుడు, ముసునూరు రఘుకుమార్ రెడ్డి, పందిళ్ల సాయి కృష్ణ, చిరమన వంశీ, చిరమన ఆంజనేయులు, బొప్పిడి రాజమ్మ, చింతగింజల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వవ్వేరు బస్సు ఏర్పాటు చేసిన దానికి గౌరవనీయులైన మేడం ప్రశాంతి రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వవ్వేరు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు. నా పేరు చిరమల ఆంజనేయులు, ఎక్స్ సర్పంచ్ వవ్వేరు. మేడం గారు ఇంతకుముందు కూడా మా ఊరికి బస్సు కంటిన్యూగా వవ్వేరు టు నెల్లూరు బ- బస్సు డైలీ తిరుగుతుండేది. ఇంచుమించు దాని ట్రిప్పులతో సంబంధం లేకుండా ఇంచు ఎనిమిది సింగిల్స్ దాకా తిరిగేది. మాకు బస్సుని కంటిన్యూగా వవ్వేరు టు నెల్లూరు ఏర్పాటు చేసి నైట్ హాల్ట్ వవ్వేరులో ఉండేటట్టు చేయాల్సిందిగా తమల్ని విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాము. Thank you madam. Madam గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో గత ఎన్నికల్లో మా నాయకురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఎమ్మెల్యేగా ప్రచార సభలో అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల కోసం ప్రకటించారు. అందులో భాగంగా చాలా కార్యక్రమాలు మొదలుపెట్టాం. గత ఈ మూడు మాసం లోపలే అనేక అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల యొక్క అవసరాలు తీర్చుకుంటూ వచ్చాం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు గ్రామంలో కూడా అనేక మంది ప్రజలు కోరారు, అమ్మ గత ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం కూడా మాకు ఆర్టీసీ సౌకర్యం లేకుండా పోయింది, ఖచ్చితంగా మా వాళ్ళకి కానీ సౌకర్యం చేస్తే దినసరి వేతన కూలీలు అనేక మంది ప్రజలు కూడా గ్రామానికి బుచ్చి వవ్వేరు టు బుచ్చి నెల్లూరు ప్రయాణం చేసిన సౌలభ్యంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కల్పించమని కోరారు. వెంటనే మేడం గారు స్పందించి డిఎం మురళీ గారితో మాట్లాడి ఈరోజు బస్సును ఈ వవ్వేరు గ్రామానికి అలాట్ చేశారు. వవ్వేరు టు నెల్లూరు పోయేదానికి ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది వేతన కూలీలు కానీ అనేక మంది గ్రామస్తులు కానీ కూడా సౌలభ్యం ఏర్పడింది. ప్రత్యేకంగా ఈరోజు ఈ మహిళలు చాలా ధన్యవాదాలు చెప్తున్నారు. మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఈ రోజు కూడా ప్రశాంతంగా వచ్చే ఆటోలలో కుక్కుని పోతున్నాం, బస్సులు ప్రశాంతంగా ప్రయాణం చేసేదానికి మా బిడ్డలకి మాకు సురక్షితంగా ఉంది. మేడం గారికి ప్రత్యేకంగా కూడా ఈ వవ్వేరు గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు. మేము అందరం కూడా ఏదైతే మాట ప్రకటించిందో మా మేడం గారు ఆ మాటని సంపూర్ణంగా కూడా అమలు చేస్తూ అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందున అందులో ఈరోజు బుచ్చిరి వవ్వేరు గ్రామంలో కూడా బస్సును ఏర్పాటు చేయడం అందు చాలా ధన్యవాదాలుగా తెలుస్తుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గ్రామ ప్రజలు కానీ మండలం ప్రజలు కానీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. కాబట్టి ఈ అందరికి మరొకసారి మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పంపించినందుకు మా వవ్వేరు ప్రజలందరూ ఆమెకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మాకు సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు ఆమెకి రుణపడి ఉంటాము.
ఇంకా ఎక్కండి. ఎక్కండి, రండి, ఎక్కండి, అలా దిగదు.
ఆంజనేయ వాళ్ళ ఆంజనేయ.
టికెట్స్ కొట్టేయి నాన్న. ఎన్ని కొట్టమంటారు చెప్పండి నన్ను కొట్టేస్తా.